కేంద్ర ప్రభుత్వ విధానాలు, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కొనసాగించాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ రెండు వేల ఐదులో గ్రామీణ మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తెచ్చింది. ఆ రోజు వామపక్షాలు కేంద్రంలో బలంగా ఉన్నారు రెండు వేల ఐదులో. అదే కాకుండా ఎవరంటే ఉపాధి హామీ పథకం, అటవీ గిరిజన హక్కుల చట్టం, అదేవిధంగా సమాచార హక్కు చట్టాన్ని ఇవన్నీ కూడా యూపీఏ ప్రభుత్వంలో కమ్యూనిస్టులు బలంగా ఉన్న రోజుల్లో ఆ పథకాలన్నీ తేవడానికి కమ్యూనిస్టులు కీలక పాత్ర పోషించారు. అయితే మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ కార్మికులకి మూడు నెలలు పని ఉంటే తొమ్మిది నెలలు పని లేకుండా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి, వలసలు పోయేటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది. బొంబాయి నగరం, బెంగళూరు, హైదరాబాదు, అదేవిధంగా చెన్నై ఇట్లాంటి మహానగరాలకి వలసలు పోతుంటే ఆ రోజు వామపక్షాలు బలంగా ఉన్నారు కాబట్టి ఉపాధి హామీ పథకాన్ని తెస్తే వ్యవసాయ కార్మికులకి కొంత ఉపశమనం ఉంటుందని చెప్పని అవి తెచ్చారు. అప్పటికే కేంద్ర ప్రభుత్వం తొంభై పర్సెంట్, రాష్ట్ర ప్రభుత్వం పది పర్సెంట్ ఆ నిధులు వెచ్చించి ఆ వ్యవసాయ కార్మికులకి కొంత ఉపాధి ద్వారా వాళ్ళ లబ్ధి పొందేవాళ్ళు. కానీ ఈ రోజు తెచ్చిన రామ్‌జీవ్ పథకంలో నలభై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం, అరవై పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం. గతంలో అయితే యంత్రాల ద్వారా కానీ కాంట్రాక్టుల ద్వారా కానీ పనిచేయకూడదు. ఇప్పుడు ఏంటంటే యంత్రాల ద్వారా, కాంట్రాక్టుల ద్వారా ఈ యొక్క పనిని చేయొచ్చని చెప్పని జీవోలో తెచ్చారు. అయితే ఈ జీవోను మూలన పడేసేదానికి కేంద్ర ప్రభుత్వం ఈ ఉపాధి హామీ పథకానికి నరేంద్ర మోడీ ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇవన్నీ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పానని మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు ఏంటంటే వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటికి అనుబంధంగా ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్ సంఘాలన్నీ కలిసి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టాయి. దాంట్లో భాగంగానే ఈరోజు ఏంటంటే గాంధీ గారు బొమ్మ దగ్గర ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తూ, అదేవిధంగా ఏంటంటే జీవో కాపీల్ని దగ్ధం చేస్తాము, అవన్నీ కూడా మీరు చూడాలని కోరుకుంటున్నాం.